నమస్తే, నేను Sahasra, welcome to our channel. అసెంబ్లీకి రాను రాను అంటూనే వచ్చి రచ్చరచ్చ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సో మొన్న జరిగినటువంటి వినుకొండ దాడుల విషయంలో ఆయన ఈ మధ్యన ధర్నా చేస్తానని కూడా ప్రకటించడం, ఢిల్లీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ధర్నా చేస్తానని చెప్పడం మనం చూసే ఉన్నాము. అయితే ఈ తరుణంలో ఇప్పుడు ఈ నల్లకండవలు వేసుకొని అసెంబ్లీకి వెళ్ళి అక్కడ గోల చేసి మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చి బయటంతా కూడా ధర్నాలు అయితే చేయడం జరుగుతూ ఉంది. సో ఎట్లా అంటే అసెంబ్లీకి డుమ్మా కొట్టడానికి ఇదొక ఆలోచన, ఇదొక స్కిప్పింగ్ అవ్వడానికి ఇదొక పన్నాగం అని చెప్పేసి తెలుగుదేశం తమ్ముళ్ళు అంటున్నారు. మరి ఇందులో ఎంత నిజం ఉంది ఏంటి అనే అంశాల మీద మరి ఈ అంశానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి గొట్టిపాటి వంశీకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఏంటండి జగన్ చేస్తున్నటువంటి ఆ ధర్నా మీద నిజంగానే వాళ్ళు మీ మీద అయితే కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు, కావాలని మనిషిని చంపేసి మొత్తం రౌడీ రాజకీయాలు చేస్తూ ఉన్నారు, దాడులు ఎక్కువైపోయాయి, అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అంతా అల్లకల్లోలం అయ్యిందని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరి మీకు మీ సమాధానం దీనికి?
జూన్ నాలుగో తేదీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈరోజు జూలై ఇరవై రెండో తేదీ వరకు ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అరాచకాలు అయితే కానీ, అకృత్యాలు అయితే కానీ, అవినీతి అయితే కానీ, అక్రమాలు అయితే కానీ ప్రతి ఒక్కటి కూడా వైఎస్ఆర్సీపీ నుంచి బయటపడుతున్న పరిస్థితి. రాష్ట్రంలో మీరు ఈరోజు ఈరోజు వరకు చూస్తే నాలుగు రాజకీయ హత్యలు జరిగితే, నాలుగు రాజకీయ దాడులు జరిగితే వాటిలో మూడిటి మూడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హత్య గావించబడ్డారు. ఒక్కరు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చనిపోయిన పరిస్థితి. ఇది నేను చెబుతున్న మాట కాదు, మా పార్టీ చెబుతున్న మాట కాదు, పోలీసులు చెబుతున్న మాట. పోలీసులు వాళ్ళ రికార్డు ప్రకారం ఈరోజు చెబుతున్న మాట ఏంటంటే, ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు, ఒకరు ఈ ఒకరు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కార్యకర్త ఈ రాజకీయ ప్రేరేపిత దాడుల్లో చనిపోయారు. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో చేసిన అన్నింటినీ మర్చిపోయి తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లి రాష్ట్రంలో ఈరోజు మనం మనం చూస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతే కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి దారుణాతి దారుణాలు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దాంట్లో ప్రత్యేకంగా ఏం కొత్తగా కొత్త విషయం ఏం లేదు. ఈరోజు రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడులు వచ్చే పరిస్థితి లేకపోవడానికి ఖచ్చితమైన కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. గతంలో వచ్చినటువంటి పెట్టుబడులని తరిమేయడం, వాళ్ళ మీద రౌడీయిజం చేయడం, వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు నొక్కేయడం, ఇటువంటి పనులన్నీ చేసి రాష్ట్రం యొక్క భవిష్యత్తు మీద ప్రశ్నార్థకం చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చేసిన పరిస్థితిని మనం అందరం గమనించాం. ప్రతి ఒక్కరు రాష్ట్ర ప్రజలు కూడా గమనించారు. కాబట్టే నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇచ్చి కేవలం పదకొండు సీట్లతోటి నడ్డి విరిచి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించిన పరిస్థితి మనం చూసాం. అయినా కూడా ఇంకా అహంకారం తగ్గకుండా ఈరోజు నల్ల బ్యాడ్జ్ నల్ల కండువాలతోటి అసెంబ్లీలోకి వచ్చి చాలా దారుణాదారుణంగా ఏ పెద్ద పుడింగి అంటారు కదా, ఆ పుడింగి లాగా ఈరోజు ప్ర ప్రవర్తించిన పరిస్థితి. అయితే ఈ ఈ ఉడత ఊపులకి జగన్మోహన్ రెడ్డి తాటాకు చప్పుళ్ళకి భయపడే తెలుగుదేశం ప్రభుత్వం కాదు. ఈరోజు పోలీసుల్ని బెదిరిస్తున్నాడు. ఈరోజు రా రాష్ట్ర వ్యాప్తంగా లా అండ్ ఆర్డరు సరిగ్గా లేదని అంటున్నాడు. మీరు నిజంగా మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. ఆ రోజు మీ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో ఆ రోజు సుబ్రహ్మణ్యం అనే ఒక వ్యక్తిని, దళిత వ్యక్తిని డోర్ డెలివరీ చేసి చంపేసి డోర్ డెలివరీ చేసిన మీ ప్రభుత్వం ఈరోజు లేదు.
అది యాక్చువల్గా ఎక్స్ఎమ్మెల్సీ అయినటువంటి అవంతి బాబు
అనంత అనంతబాబు ఎక్స్ఎమ్మెల్సీ కాదు, ప్రస్తుతం కూడా అతను ఎమ్మెల్సీ. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అతను గా అతను జైలుకి వెళ్తే కనీసం ఎమ్మెల్సీ పదవి నుంచి రాజీనామా చేయించలేదు, కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. ఆయన పక్కన ఈరోజు పెట్టుకొని నిలబెట్టిన పరిస్థితి. ఈరోజు మీరు ప్లకార్డులు పెట్టుకొని పక్కన నిలబడ్డ వ్యక్తులు ఎవరు? తోట త్రిమూర్తులు, ఒక దళిత వ్యక్తికి గుండు కొట్టిన వ్యక్తి. పక్కన ఉన్న ప్రతి ఒక్కరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దళిత వ్యక్తి, దళిత వ్యక్తుల్ని చంపిన వ్యక్తి. ఈరోజు ఎవరిని చూసుకోండి, పక్కన ఉన్నటువంటి నలుగురు ఐదుగురిని చూసుకోండి, అనంతబాబు అనంతబాబు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ఆయన పక్కన నిలబడ్డ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక నేరాల్లో ఉన్న వ్యక్తులు. ఈరోజు అతను దువ్వాడ శ్రీనివాసుని తీసుకోండి, అతను అతను ఏం చేశాడు? మన మా పార్టీ నాయకుడైనటువంటి అచ్చెన్నాయుడు గారి ఇంటి మీదకి రౌడీలతో వెళ్ళాడు. ఈరోజు ఎవరు చూసినా కూడా అతని పక్కన ఉన్న వ్యక్తులు అందరూ రౌడీలు, రౌడీలు తప్పితే ఎవరు లేని పరిస్థితి. అటువంటి వ్యక్తి పక్కన రౌడీలు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లాలనుకుంటే ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితులు అయితే లేరు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి అనే ఒక కామెడీ పీస్ని చూసి నవ్వుకుంటున్నారు తప్ప అతన్ని సీరియస్గా చూసే పరిస్థితి అయితే లేదు. మీరు రాష్ట్రంలో గమనించండి, ఈరోజు ఎక్కడ చూసినా కూడా శాంతి భద్రతల్ని ఎక్కడ విఘాతం కలిగకుండా చంద్రబాబు నాయుడు గారు టేక్ ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి. ఒక సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో తీసుకెళ్ళి రాష్ట్రాన్ని అభివృద్ధి ఎలా చేయాలి, రాష్ట్రానికి అభివృద్ధి కంపెనీలు ఎలా తీసుకురావాలి, రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకు బాగా పేద ప్రజలను బాగా ఎలా చేయాలి, రాష్ట్రంలోని ప్రజలకి సంక్షేమ ఫలాలు ఎలా అందించాలి, రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితి నుంచి ఎవరు గట్టెక్కించాలి, ఎలా గట్టెక్కించాలి, పోలవరంకి నిధులు ఎలా తీసుకురావాలి, అమరావతి రాజధానిని ఎలా నిర్మించాలి అనే ఒక సమగ్రమైన ప్రణాళికతోటి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వెళ్తూ ఉంటే, ఈరోజు రాష్ట్రానికి కంపెనీలు రాకూడదు, మనం దౌర్జన్యాలు చేద్దాం, రాష్ట్రంలో దోపిడీలు చేద్దాం, మనం చేసే ఈ ఈ దుర్మార్గ ప్రచారాలతోటి రాష్ట్రం ఎప్పటికీ బాగుపడకూడదు, ఎప్పటికీ మా పెత్తందారి మనస్తత్వం మా జగన్నే పాలించాలి అనే ఒక దుర్బుద్ధితోటి ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానివ్వండి, ఈరోజు వాళ్ళ నాయకులు కానీ ఉన్న పరిస్థితి.
ఇప్పుడు ఈయన ధర్నా గల కారణాలు అసలు ఏ ఉద్దేశంతో ధర్నా చేస్తున్నాడు?
ఈ ఈరోజు మీరు గమనించండి ఈరోజు మీరు గమనించండి వినుకొండలో జరిగిన హత్య ఏమిటి? ఇద్దరు వైసీపీ కార్యకర్తల మధ్య గతం నుంచి జరుగుతున్న గొడవల్లో భాగంగా వాళ్ళు జరిగిన జరిగిన హత్య. దీనికి తెలుగుదేశం పార్టీకి సంబంధం ఏంటి? దీన్ని ఢిల్లీ వరకు తీసుకెళ్ళి ఢిల్లీలో ఏదో హంగామా చేసి ఈరోజు మీరు జగన్ జగన్ క్రెడిబిలిటీ గురించి మీరు గమనించండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా కోసం ఢిల్లీ వెళ్ళి నల్ల కండువాలతోటి ఆ రోజు నల్ల చొక్కాలు వేసుకొని పోరాడిన పరిస్థితి మనం చూస్తే, ఈరోజు ఒక ఇద్దరి మన పరస్పర దాడుల వల్ల హత్య హత్య జరిగితే ఆ హత్యని ఢిల్లీలో చూపించి తెలుగుదేశం వాళ్ళే చంపారు అనే విధంగా ఈరోజు క్రియేట్ చేయడం అనేది దారుణం. మేమేమి ఈరోజు అతనికి రక్షణ కల్పించలేదు, చంపిన వ్యక్తికి అతన్ని చట్టపర చట్టపరంగా శిక్షించాం, చట్టపరంగా ఎటువంటి న్యాయం చేయాలో ఆ కుటుంబానికి మేము న్యాయం చేసాం. అటువంటి పరిస్థితుల్లో మేము ఉంటే గతంలో లాగా సుబ్రహ్మణ్యంని చంపితే అనంతబాబు ఎమ్మెల్సీని తీసుకొచ్చి నీ ముందు కూర్చోబెట్టి నీ పక్కన కూర్చోబెట్టుకొని చేసుకున్నట్టు మేము చేయలే. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు, నీలాంటి కామెడీ పీస్ని ఈరోజు రాజకీయాల్లోంచి శాశ్వతంగా పక్కన పెట్టాలని ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి నీకు కేవలం పదకొండు సీట్లు పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి నిన్ను పక్కన కూర్చోబెట్టారు. నువ్వు ఈరోజు ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని వ్యక్తివి నువ్వు. ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి పాలన, సుపరిపాలన జరుగుతూ ఉంటే ఈరోజు నువ్వు వచ్చి ఒక నీచమైన దుర్బుద్ధితోటి రాష్ట్రానికి కంపెనీలు రాకుండా, రాష్ట్రానికి అభివృద్ధి కాకుండా, రాష్ట్రాన్ని సమాజ సమాజంలో రా దేశంలోనే అగ్రగామిగా అభివృద్ధిలో తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తూ ఉంటే రాష్ట్రాన్ని దు దుర్భర పరిస్థితుల్లో నెట్టివేయాలని నీ కుటిల కుటిలంగా నువ్వు వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి, నిజంగా నువ్వు నిజంగా మనిషివే అయితే రాష్ట్ర అభివృద్ధికి నువ్వు సహకరించు. నువ్వు అసలు రాజకీయాల్లో లేకపోతేనే ఈరోజు రాష్ట్రాల్లో రాష్ట్రానికి కంపెనీలు వచ్చే పరిస్థితి. నువ్వు రాజకీయాల నుంచి దూరంగా వెళ్తేనే ఈరోజు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా నువ్వు అర్థం చేసుకొని రాజకీయాల నుంచి నువ్వు బయటకు వెళ్ళిపోవాలని మేము చెప్తున్నాం.
రైట్ అండి, thank you.